Welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అరుంధతి పిల్లలతో చాలా ప్రేమగా మాట్లాడుతూ అంజుని ఆరు తల్లి అని పిలుస్తూ ఉంటుంది కదా. పిల్లలందరికీ డౌట్ వస్తుంది, ఇదేంటి నువ్వు వచ్చమ్మా అమ్మలాగే మాట్లాడుతున్నావు, మా అమ్మ ఎలా అయితే బుజ్జగించేదో నువ్వు కూడా అలాగే బుజ్జగిస్తున్నావేంటి అనామిక అని పిల్లలందరూ డౌట్గా అడుగుతూ ఉంటారు. నాకు ఆంటీ చెప్పింది అందుకే ఇలా చేస్తున్నానని కవర్ చేసేసుకుంటుంది. ఇంక వెంటనే అరుంధతి ఇది ఇలా ఉండగా బాగి ఏ రోజైతే కార్లో గన్స్తో కనపడిన రౌడీలు ఉన్నారో ఆ రౌడీలని సేమ్ ప్లే గ్రౌండ్లో చూస్తుంది అంజు వాళ్ళ స్కూల్లో. ఒక్కసారిగా ఆ రౌడీలు బాగిని చూసి షాక్ అయిపోతారు. బాగి కూడా రౌడీలను చూసి షాక్ అయిపోతుంది. వీళ్ళు వీళ్ళు ఆ రోజు చూసిన వాళ్ళేనా అని మళ్ళీ ఒక్కసారి చూద్దామనేసరికి వాళ్ళు తప్పించుకొని పారిపోతారు. ఇదేంటి ఇప్పటి వరకు ఇక్కడే ఉన్నారు కదా, ఇప్పటికి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయారని చెప్పి చుట్టూ చూస్తూ వెతుకుతూ ఉంటుంది బాగి. ఆ మిస్సమ్మ ఏమైంది అని అడుగుతుంది అరుంధతి. ఏం లేదా అనామిక, నేను ఒక చిన్న టెన్షన్లో ఉన్నానని చెప్పి ఇంక వెంటనే అలా వెళ్తుందనమాట బాగి. చుట్టూ వెతుకుతుంది, ఎక్కడ ఆ రౌడీలు కనబడరు. ఆ రౌడీలు అందరూ రేయ్ ఆ అమ్మాయి చాలా తెలివైందిలా ఉంది, మనల్ని గుర్తుపట్టేసింది, కాబట్టి మనం చాలా కేర్ఫుల్గా ఉండాలి, ముందు మన వేషధారణ మార్చాలి, అప్పుడే అప్పుడే మనల్ని ఎవరు గుర్తుపట్టరు, రండి వెళ్ళి షేవ్ చేసుకుందామని చెప్పి ఇంకా అలా బయటికి వెళ్ళిపోయి షేవ్ చేసుకోవడానికి వెళ్ళిపోతారనమాట ఆ రౌడీలు. ఇంకా బాగీ అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. లేదు ఈ విషయాన్ని ఎలా ఎంత ఎంతో చెప్పాలని చెప్పి ఇంకా బాగీ అలా అమర్కి కాల్ చేస్తూ ఉంటుంది. అమర్ ఫోన్ లిఫ్ట్ చేసి ఇంకా వెంటనే చాలా విసుగ్గా ఉంటాడనమాట. ఏంటి మిస్ అమ్మ ఎన్నిసార్లు కాల్ చేస్తావు, చెప్పాను కదా రాలేనని అని అంటారు. ఏమండి నేను మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి కాల్ చేశానండి, మీరు ఖచ్చితంగా ఒకసారి స్కూల్కి రావాలి అని అంటుంది బాగి. మిస్ అమ్మ చెప్తుంది అర్థం చేసుకో, ఇప్పుడు నేను చాలా ఇంపార్టెంట్ పనిలో ఉన్నాను, ఎవరికి చెప్పకూడదన్నారు, కానీ చెప్తున్నాను, మేము ఒక సీక్రెట్ ఆపరేషన్లో ఉన్నాం, చాలామంది రౌడీలు ఈ సిటీలోకి ఎంటర్ అయ్యారు, అలాంటి వాళ్ళని పట్టుకోవడానికి మమ్మల్ని అసైన్ చేశారు, కాబట్టి వాళ్ళ గురించి నేను వెతుకుతున్నాను, సరేనా అని అంటారు అమర్. ఏమండి మీరు చెప్పిన విధంగానే కొంతమంది నేను స్కూల్లో చూశానండి. ఒకరోజు నేను కరుణ ఇంటికి వస్తుంటే కరుణ బైక్ ఆపింది, అప్పుడు మేము చూసినప్పుడు కార్ నిండా వెపన్సే ఉన్నాయి, ఇప్పుడు వాళ్ళే స్కూల్లో కూడా కనిపించారు, అందుకే మిమ్మల్ని రమ్మని చెప్తున్నాను అని బాగి అంటుంది. ఒక్కసారిగా మాటలు విని అమర్ షాక్ అయిపోతారు. నేను వెంటనే బయలుదేరుతున్నాను అని అమర్ స్కూల్కి బయలుదేరుతారు. ఇంకా బాగి చాలా హ్యాపీగా అంజు గేమ్ దగ్గరికి వస్తుంది. మిస్సమ్మ ఏమైంది అని అడుగుతుంది అనామిక అరుంధతి. ఇది సర్ప్రైజ్ అనామిక అని అంటారు. సర్ప్రైజా, ఏంటది అని అడుగుతుంది అరుంధతి.
చెప్పను, చూపిస్తాను అని చెప్పి ఇంకా అలా సైలెంట్గా అంజు గేమ్ని చూస్తూ ఉంటుందన్నమాట. పాపం అరుంధతి అండ్ బాగి, మనోహరి ఆడు, ఎలా ఆడతావో నేను చూస్తాను, ఇప్పుడు ఆ స్ప్రే చేశాను కాబట్టి నీ హ్యాండ్ అంతా స్వెట్టింగ్ వచ్చేస్తుంది, చెమట పట్టి బ్యాట్ అనేది జారిపోతూ ఉంటుంది, నువ్వు ఖచ్చితంగా గేమ్లో ఓడిపోతావని చెప్పి ఇంకా అలా ఎదురు చూస్తూ ఉంటుందన్నమాట మనోహరి. అంజు గేమ్ స్టార్ట్ అవుతుంది. ఇంకా అంజు అయితే గేమ్ ఆడుతూ ఉంటే తనకి 1-2 మినిట్స్కే బ్యాట్ మొత్తం స్వెట్టింగ్, హ్యాండ్ అంతా స్వెట్టింగ్ వచ్చేస్తుంది అనమాట. ఇంక పాపం చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది అమ్ము. 1-2 పాయింట్స్ అనేవి లూజ్ కూడా అయిపోతూ ఉంటుంది. ఇంకా అలా లాస్ అయ్యేసరికి అనామిక అంజు ఏమైంది అని అడుగుతుంది. ఏముంటుంది, నీ ట్రైనింగ్ అలా ఉంటుంది, అందుకే నువ్వు ట్రైనింగ్ ఇవ్వకుండా ఉంటే కనీసం గెలిచేది, ఇప్పుడేమో చూడు ఓడిపోయే స్థితికి వచ్చింది, ఇదంతా నీ వల్లే అని అంటుంది మనోహరి. మనోహరి ఏం తెలుసు నీకు, నువ్వు సైలెంట్గా ఉండు అని అంటుంది బాగి. ఏయ్ నన్ను అంత మాట అంటావా అని అంటుంది మనోహరి. చూడండి, పిల్లల్ని ఎంకరేజ్ చేయాలి, అంతేకాని మీ వల్ల చేత కాదని ఇంకా ఇంకా డీగ్రేడ్ చేయకూడదు. ముందు మీరు ఎవరితో ఎలా బిహేవ్ చేయాలో నేర్చుకోండి మనోహరి గారు అని ఇంకా బాగా తిడుతుందనమాట మనోహరిని బాగి. బాగి పాపం అంజుని మోటివేట్ చేస్తూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా ఇంకా అంజు దగ్గరికి అరుంధతి వస్తుంది. అరుంధతి అంజుతో, చూడంజు, నీకు తెలుసు 2 హ్యాండ్స్తో నీకు ఎలా ఎలా ఆడాలో తెలుసు, అలాంటప్పుడు నువ్వు ఆ బ్యాట్ని ఇంటర్చేంజ్ చేస్తూ ఉండు, కొన్ని ట్రిక్స్ అనేది మనం ఫాలో అయితేనే గేమ్లో గెలవగలం, ఓకే అని అంటుంది. Okay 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 Anamika, okay miss అమ్మ, thank you అని చెప్పి ఇంకా అలా పాపం ఒక్కొక్క షాటు 2 హ్యాండ్స్ని బ్యాలెన్స్ చేసుకుంటూ చేసుకుంటూ ఇంకా గేమ్ గెలుస్తుందనమాట అంజు. అమ్ము ఒక్కసారిగా మనోహరి షాక్ అయిపోతుంది. ఇంకా అలా అమ్ము మనోహరి దగ్గరికి వచ్చి, మనోహరి ఆంటీ, నేను మీపై కోపంతో చెప్పట్లేదు, కానీ కనీసం మిస్ అమ్మ అనామిక గారు నన్ను మోటివేట్ చేసినంత మీరు ఎప్పుడూ మోటివేట్ చేయలేదు. ఒకరిని మోటివేట్ చేయకపోయినా పర్లేదు, కానీ మమ్మల్ని డిస్కరేజ్ చేయకుండా ఉంటే చాలు చాలా ఆంటీ అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది అమ్ము. ఇంకా షాక్ అయిపోతుంది మనోహరి. ఛ, ఏదో ఒకటి చేసి పిల్లల్ని వీళ్ళు గెలిపించేలా ఉన్నారు, ఇప్పుడు కూడా నా ప్లాన్ అనేది ఫెయిల్ అయిపోయింది, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి ఇంకా అలా ఆలోచిస్తూ ఉంటుంది మనోహరి. అప్పుడే కరెక్ట్గా అమర్ స్కూల్కి ఎంటర్ అవుతారు. అమర్ని చూసి మనోహరి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా పిల్లలందరూ కూడా అమర్ని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. డాడ్ అని పరిగెత్తుకుంటూ వెళ్ళి అమర్ని అందరూ హక్ చేసుకుంటారనమాట. డాడ్ మీరు రారనుకున్నాను డాడ్, మీరు మా కోసం వచ్చారా అని అడుగుతారు.
అవును, నేను మీకోసమే వచ్చాను, కానీ నాకు ఇక్కడ చిన్న వర్క్ కూడా ఉంది. ఆ వర్క్ ఫినిష్ చేసుకుని ఇక్కడి నుండి అందరం వెళ్దాం, ఓకే, ఆల్ the best అని అంటారు అమర్. ఇంకందరూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కరెక్ట్గా ఇంకా అమ్ము ప్రోగ్రామ్ అయిపోయిన వెంటనే ఇంకొద్దిసేపట్లో అంజు రన్నింగ్ కాంపిటీషన్ అయితే స్టార్ట్ అవ్వబోతూ ఉంటుంది. అప్పుడే బాగీకి ఒక ఐడియా వస్తుంది. వెంటనే ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్తుంది బాగీ. మేడం, మీరేమీ అనుకోకపోతే నేను కాస్త యాంకరింగ్ చేయొచ్చా, హోస్ట్ చేయొచ్చా అని అడుగుతుంది. మీరు పేరెంట్గా వచ్చినప్పుడు హోస్ట్ ఎలా చేస్తారు అని అడుగుతుంది ప్రిన్సిపల్. అదేంటి మేడం, కాస్త ఎంకరేజింగ్గా ఉంటుందనే హోస్టింగ్ చేస్తానంటున్నాను, అయినా మీరెందుకని నన్ను అలా అంటున్నారు అని అడుగుతుంది. ఇంక పాపం బాగి వెంటనే అమర్ వైపు చూస్తుందనమాట ప్రిన్సిపల్. మళ్ళీ వీళ్ళు ఏమంటారో ఏంటో, సరే సరే నీ ఇష్టం అని చెప్పి చెప్పగానే ఇంకా మైక్ తీసుకొని వెంటనే హ్యాపీగా గ్రౌండ్లోకి వెళ్తుంది బాగి. హలో స్టూడెంట్స్ అని చెప్పి చెప్తూ ఇంకా లైక్ తన హోస్టింగ్ అయితే స్టార్ట్ చేస్తుంది బాగి. ఇంకా ఒక్కసారిగా ఆ వాయిస్ వినగానే పిల్లలందరూ అంజు, అమ్ము, అనంత్, ఆకాష్ అయితే షాక్ అయిపోతారు. ఇదేంటి, ఇది అమ్మ డైలీ వినే FM వాయిస్లా ఉంది అని ఆలోచిస్తూ ఉంటారు. నేను ప్రజెంట్ చేస్తున్నాను మిస్ బాగి అమరేంద్ర. ఇప్పుడు మీ అందరి ముందుకి రన్నింగ్ కాంపిటీషన్ అయితే జరగబోతుంది. వీటిలో పార్టిసిపేట్ చేస్తున్న వాళ్ళందరికీ నా తరపున ఆల్ the best అని చెప్పి ఇంకా కంటిన్యూస్గా హోస్టింగ్ అయితే చేస్తూ ఉంటుందన్నమాట బాగి. అదంతా విని అమర్ దగ్గరికి వెళ్తారు అంజు, అమ్ము, అనంత్, ఆకాష్. డాడ్, అమ్మ డైలీ కాఫీ కబుర్లు ప్రోగ్రాం వినేది, అది బాగి అంటే మన మిస్సమ్మేనా డాడ్? మన మిస్సమ్మ ఆ ఆర్జే బాగి, అమ్మ ఎంతగానో తన చెల్లెల్లా చూసుకున్న ఆర్జే బాగి, వీళ్ళిద్దరూ ఒకటేనా డాడ్ అని అడుగుతుంది అంజు. ఇంకా అమర్ జరిగింది పాపం నిజం చెప్పాలని ఫిక్స్ అయ్యి, అవును మీరు అనుకుంటున్నది నిజమే, మీ మమ్మీ ఆరు ఎవరినైతే తన చెల్లెలుగా భావించిందో తనే ఈ మిస్సమ్మ అని అంటారు. ఇంకా పిల్లలందరూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా అలా బాగి ఓకే ఇప్పుడు అందరూ కాంపిటీషన్కి సిద్ధంగా ఉన్నారు, 3 2 1 గో అని అంటుంది. ఇంకా వెంటనే అంజు హ్యాపీగా ఇంకా రన్నింగ్ చేస్తూ ఉంటుంది. అందరూ ఇంకా అలా చేస్తూ ఉంటే అంజునే చాలా స్పీడ్గా పరిగెడుతూ ఉంటుంది. ఒక పాయింట్ ఆఫ్ టైంలో అంజుకి కొంచెం లోగా అనిపిస్తే కరెక్ట్గా ఆ లైన్ దగ్గర అరుంధతి నించుంటుంది. ఇంకా అరుంధతిని చూసి పాపం అలా పరిగెత్తుకుంటూ వస్తుందన్నమాట అంజు. ఇంకా అరుంధతి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఈ కాంపిటీషన్లో గెలిచింది మా చిట్టి తల్లి అంజు అని చెప్పి బాగీ చెప్తుంది. ఇంకా అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మిస్సమ్మ అని పిల్లలందరూ బాగీ దగ్గరికి వెళ్ళి బాగీని హక్ చేసుకుంటారు. అదంతా చూస్తున్న అరుంధతి, అమర్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మనోహరి మాత్రం చాలా చాలా జెలస్గా ఫీల్ అవుతుంది. మనోహరి దూరంగా వెళ్ళిపోయి, ఛా నేను ఏమనుకున్నా ఇక్కడ జరగటం లేదు, ఇప్పుడు నేను ఏం చేయాలి అని చెప్పి ఇంకా ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. అలా తనైతే ఇంకా అప్పుడే కరెక్ట్గా రౌడీలు అలా ఎంటర్ అవుతూ ఉంటారు. మనోహరి ఆ రౌడీలని యాక్సిడెంటల్గా చూసుకోకుండా డాష్ ఇస్తుంది. ఏయ్ కనిపించట్లేదా అని అంటుంది. సారీ మేడం అని చెప్పి లోపలికి వెళ్ళిపోతూ ఉంటారనమాట రౌడీలు. ఇంకా వాళ్ళు వెళ్ళి, రేయ్ మీరు ఇటువైపు మీరు ఇటువైపు మొత్తం హైజాక్ చేయండి, ఎవరైనా ఛాన్స్ దొరికితే వాళ్ళందరినీ అని చెప్పి ఇంకా అలా కరెక్ట్గా ఒక రూమ్ సెట్ చేసుకొని వాళ్ళు వెళ్ళబోతూ ఉంటే అప్పుడే ఒక డోర్ బ్రేక్ అయిన సౌండ్ వినపడుతుంది. ఎవరా అని చూడగానే అక్కడ అమర్ ఉంటాడు. అమర్ని చూసి ఒక్కసారిగా రౌడీలు షాక్ అయిపోతారు. ఇంకా అమర్ అలా వాళ్ళందరినీ బాగా పరిగెట్టించి పరిగెట్టించి మరి బాగా పట్టుకొని వాళ్ళందరినీ ఇంకా అందరి ముందు ప్లే గ్రౌండ్లో నిలబెడతారు అమర్. ఇంకా మీడియా వాళ్ళందరూ అక్కడికి వస్తారు. వచ్చి అమరేంద్ర అనుకున్న మాటని నిలబెట్టుకున్నారు. ఈ సిటీలో ఎంటర్ అయిన పెద్ద పెద్ద రౌడీలని తను వెంటనే పట్టుకొని అందరిలో ఉన్న భయాలని తీసేశారు అని చెప్పి ఇంకా అలా మీడియా వాళ్ళందరూ చెప్తూ ఉంటారు. అప్పుడే అమర్, ఇది నా ఒక్కడి వల్ల అయినది కాదు, దీనిలో మా వైఫ్, నా భార్యకు కూడా సమానమైన క్రెడిట్ ఉంది. ఎందుకంటే తను నాకు చెప్పకపోతే నేను ఇక్కడికి వచ్చేవాణ్ణే కాదు. ఇప్పుడు నేను ఈ రౌడీలను పట్టుకున్నానంటే దానికి కారణం నా వైఫ్ అని అంటారు అమర్. ఇంకా బాగీ అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ అమర్ని ఇంకా వచ్చి హక్ చేసుకుంటుంది బాగీ. అమర్ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇదంతా చూస్తూ అరుంధతి, వీళ్ళిద్దరూ కలవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఇప్పుడు నాకు అవకాశం వచ్చింది. నేను ఇక్కడ శాశ్వతంగా ఉంటానో ఉండనో నాకు తెలీదు. కానీ వీళ్ళిద్దరూ కలిసి ఉంటే, అమర్ ఆయన్ని మిస్సమ్మని కలిపితేనే నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. కానీ ఒకవైపు కాస్త బాధగా కూడా ఉంటుంది. ఏదేమైనా మిస్సమ్మ ఆయన ఇద్దరూ బాగుండాలి బాగుండాలి అంతే అని పాపం వాళ్ళిద్దరి వైపు ప్రేమగా చూస్తూ ఉండిపోతుంది అరుంధతి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.